నమస్కారం ఐటిం ప్రేక్షకులకు స్వాగతం ఏకాదశి వ్రతమని ఏకాదశి ఉపవాసం అని నెలలో రెండు ఏకాదశులు వస్తాయి కదా ఈ ఏకాదశి రోజు మనం పాటించవలసిన విధి విధానాలు ఏంటి అని చెప్పి ఇప్పటికీ కూడా కొందరిలో కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి అయితే ఇవాళ సవివరంగా తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు వారితో మాట్లాడి ఏకాదశి వ్రత విధానం గురించి విధి విధానాల గురించి తెలుసుకుందాం నమస్కారం గురుజీ శ్రీ శ్రీమాత్రే నమ గురుజీ ఏకాదశి మనకి నెలలో రెండు సార్లు వస్తుందండి అయితే ఏకాదశి రోజు కొందరు ఉపవాసం ఉంటారు కొందరు పాలు పండ్లు తీసుకుంటారు కొందరు ఉట్టి మంచినీళ్ళు మాత్రమే తీసుకొని ఉంటారు ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత కూడా ఉంటుందండి అయితే ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలు ఏంటండి తప్పకుండా ప్రత్యేకంగా ఏకాదశికి ఉపవాసం ఉండాలి అని చెప్తారు ప్రత్యేకంగా ఆ ఏకాదశి కూడా ద్వాదశితో కూడుకున్న ఏకాదశి ఉన్నప్పుడే చెయ్యాలి గుర్తుపెట్టుకోండి దశమితో కూడిన ఏకాదశి చెయ్యరాదు ఆ రోజు ఏకాదశి ఉండాలి ఆ ఇరవై నాలుగు గంటల్లో గుర్తుపెట్టుకోండి చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంది ద్వాదశి ఉన్న ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి ఉండాలి దశమితో కూడిన ఏకాదశి చేస్తే పుత్ర నష్టము జరుగుతుంది అని చెప్తుంది శాస్త్రం దానికి చాలా పురాణాల్లో చాలా కథలు కూడా ఉన్నాయి దానికి ఒకటి రెండో పాయింట్ ఏంటంటే ఎందుకు ఉపవాసం ఉండాలి మనకి గోచారంలో ఉండే గ్రహాల యొక్క స్థితి ఏకాదశి నాడు మీరు గన గమనించినట్లయితే రవి నుంచి చంద్రుడు ఐదో స్థానంలో కానీ లాభస్థానంలో కానీ ఉంటాడు ఓకే ఐదు మరియు లాభస్థానాలు ఏమిటి అంటే ఇమ్యూనిటీని పెంచేటువంటి స్థానాలుగా చెప్తారు జ్యోతిష్ శాస్త్రంలో ఇప్పుడు చూడండి మనకి శాస్త్రంలో మీరు ఫుడ్ సాయంత్రం చీకటి పడ్డాక తీసుకోకూడదు ఎందుకు తీసుకోకూడదు సూర్యాస్తమం లోపలే తీసుకోవాలి మీరు నిద్రపోయే సమయం కల్లా మీ పొట్టలో ఉన్నటువంటిది మొత్తం అరిగిపోవాలి నిద్రపోయే టైం కల్లా ఏమో ఉండాలి అక్కడ మీకు ఇంకా ఏమీ తిన్నటువంటి పదార్థం అరిగించేటువంటి కార్యక్రమం ఏది కూడా మన బాడీలో చేయకూడదు అప్పుడు ఏం చేస్తుంది అంటే బాడీ మనం రిపేర్ చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది ఎక్కడైనా దెబ్బ తగిలిందా లేకపోతే ఇంకేదైనా గా ఉందా వాటిని రిపేర్ చేసుకుంటాం అలాగకుండా పదికో పదకొండుకో పన్నెండుకో తిన్నాం అనుకోండి ఎవరికి అరిగించుకునే కార్యక్రమాలు ఉంటుంది తెల్లారు మళ్ళీ ఇంకోటి వస్తూనే ఉంటాం మీకు రిపేరింగ్ సిస్టమ్ ఎక్కడ ఉంటుంది ఉండదు శాస్త్రంలో దీనికి ఏకాదశి నాడు కనుక మీరు ఉదయమే నిద్రలే చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని నమశివాయ మంత్రంతో కానీ లేకపోతే విష్ణు ఆరాధన ప్రత్యేకంగా చెప్పారు శాస్త్రంలో చేస్తూ ఉపవాసం ఉండగలిగితే ఉండాలి కానీ శాస్త్రం ఏం చెప్పిందంటే ఎనిమిది యామములు ఏమీ తినకుండా ఉండమని చెప్పింది యామము అంటే మూడు గంటలు ఎయిట్ త్రీగా ట్వంటీ ఫోర్ అంటే ఇరవై నాలుగు గంటలు పాటు కనుక మీరు ఏమీ తినకుండా ఉంటే మీకు ఆరోగ్యప్రదము అని చెప్తుంది అది ఎవరికి చిన్నపిల్లలకు కాదు అనారోగ్యంతో ఉన్నవారికి కాదు ముసలి వాళ్ళకి కాదు ఇది వాళ్ళు ఉండలేరు వాళ్ళు అలా ఉండమని చెప్పట్లేదు చక్కగా ఆరోగ్యంగా ఉన్నాం యువకులు ఖచ్చితంగా ఉండమని చెప్తుంది ఎందుకు అంటే మీరు ఏమీ తినకుండా భగవత్ నామస్మరణలో ఉన్నారు భగవత్ స్మరణము అంటే ఏ భావము జ్యోతిష్ శాస్త్ర పరంగా పంచమభావం పంచమభావాన్ని జ్యోతిష్ శాస్త్రంలో ఏం చెప్పారంటే ఇమ్యూనిటీ పవర్ గా చెప్పారు ఇమ్యూనిటీ ఫిఫ్త్ హౌస్ ఈ పంచమం మీరు ఒక నామస్మరణ తీసుకొని చేస్తూ ఉన్నారు ఓం నమో నారాయణ లేకపోతే ఓం నమ శివాయ ఎటువంటిది ఏదైనా ఈ నామస్మరణ చేయగా చేయగా ఫిఫ్త్ హౌస్ ఆక్టివేషన్ అయితే ఏమవుతుందంటే సిక్స్త్ హౌస్ తగ్గుతుంది అంటే సిక్స్త్ హౌస్ నెగేటింగ్ హౌస్ ఇస్ ఫిఫ్త్ హౌస్ ఈ సిక్స్త్ హౌస్ అంటే ఏంటి జ్యోతిష్ శాస్త్రంలో రుణము రోగము శత్రుత్వము ఈ రుణ రోగ శత్రుత్వాలు పంచమం ద్వారా యాక్టివేషన్ అవుతాయి ఈ రోజు అంటే ఏకాదశి నాడు రవిచంద్రులు తృతీయ లాభస్థానాల్లో ఉన్నప్పుడు కలిగే ఫలితం ఏమిటి అంటే మీలో ఇమ్యూనిటీని పెంచేటువంటి గ్రహస్థితి ఉంది విశ్వంలో ఆ సమయంలో మీరు దీనికి మీరు తోడ్పడుతున్నారు ఎట్లాగా నామస్మరణ ఫుడ్ ఏం తీసుకోకుండా మీరు గమనించండి ఒక్క పదకొండు ఏకాదశులు చేసి చూడండి పదకొండు ఏకాదశులకు ముందు మీ మీ యొక్క బాడీ యొక్క స్థితి ఎలా ఉందో చూడండి పదకొండు ఏకాదశుల తర్వాత మీ బాడీలో ఉండేటువంటి మార్పులు మీరు చెక్ చేసుకోవచ్చు చాలా స్పష్టంగా దీని మీద జపాన్లో ఒక పిహెచ్డి చేసి అవార్డు కూడా పొందాడు నిజమైన ఏకాదశి వల్ల మనిషి యొక్క ఆయుష్ పెరుగుతుంది రోగాలు తగ్గుతున్నాయి అనేకమైనటువంటి క్యాన్సర్ లాంటి తగ్గుతున్నాయి దీనివల్ల ఇది నేను స్వయంగా ఒక ఆంకాలజిస్ట్ చెప్తే నేను విన్నాను గురుజీ ఒక ఆంకాలజిస్ట్ ఒక ప్రముఖ ఆంకాలజిస్ట్ ఆయన ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉంటున్నారు ఏంటి అని అడిగితే జపాన్ లో ఒకళ్ళు రీసెర్చ్ చేసి చెప్పారు క్యాన్సర్ రాదు ఏకాదశి రోజు ఉపవాసం అంటే ఇమ్యూనిటీని పెంచేటువంటి గ్రహస్థితి ఉంటుంది ఆ రోజు రవి చంద్రుడు తృతీయ లాభాలు గాని లగ్న పంచమాల్లో గానీ అంటే రవి నుంచి చంద్రుడు పంచమాల్లో గానీ లాభంలో ఉంటాడు ఏకాదశికి ఓకే అందుకని ఇది చెయ్యాలి అయితే ఇందులో చాలామందికి సందేహం కలుగుతుంది ఏమండి ఉన్నాను కానీ యువకుండే కానీ ఎక్కడో నాకు ఆకలేసుకోండి తినండి తప్పేం కాదు అంటే త్వరగా జీర్ణమైపోయేటువంటి ఒక అరగంట గంటలో జీర్ణమైపోయే పదార్థాన్ని తీసుకోండి అంతేగాని చాలాసేపు జీర్ణమయ్యేవి అలాంటివి తీసుకోకూడదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఏకాదశి రోజు దానం ఇస్తే చాలా మంచిది గుర్తుపెట్టుకోండి ద్వాదశి రోజు కూడా దానం ఇస్తే చాలా మంచిది ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు అయినా దానం చేయొచ్చు లేదా ఏకాదశి రోజు అయినా దానం చేయొచ్చు దానం చేయొచ్చు ఎలాంటివి దానాలు ఇస్తే మంచిది అండి ఇక్కడ ఏంటంటే శాస్త్రంలో ఎప్పుడు కూడా మనము మనకున్నటువంటి కోరిక కావచ్చు మనకున్న ప్రాబ్లంని బట్టి దానం చేయమని చెప్తే ఎలా అంటే ఇప్పుడు మీకు ప్రమోషన్స్ రావట్లేదు గోధుమలు దానంగా ఇవ్వండి లేదా సంతానం లేదు గోధుమలు దానంగా ఇవ్వచ్చు గోధుమలు ఇవ్వచ్చు సంతానం లేనట్లయితే శనగలు కూడా ఇవ్వచ్చు మనశ్శాంతి లేదు మానసికంగా ఇబ్బంది పడుతున్నాము బియ్యము దానంగా ఇవ్వచ్చు మాటిమాటికి గొడవలు అవుతున్నాయండి ప్రతిసారి కందులు దానంగా ఇవ్వచ్చు అలా కాదండి మాకు అంటే ఎడ్యుకేషన్ లో ప్రాబ్లం ఉంది వ్యాపారాల్లో సరిగ్గా రాణించట్లేదు పెసలు దానంగా ఇవ్వచ్చు అదేవిధంగా గురుబలం తక్కువగా ఉంది శనగలు దానంగా ఇవ్వచ్చు ప్రతి పని ఆలస్యం అవుతుంది నువ్వులు దానంగా ఇవ్వచ్చు తెల్ల నువ్వులు శనిశాంతి శని సంబంధించినటువంటిది ప్రతిదీ భయం భయంగా ఉందంటే నేను ఏం చేయాలని సార్ భయం వేస్తుంది మినుములు దానంగా ఇవ్వచ్చు ప్రతిది ఆటంకంగా ఉంది ఉలవలు దానంగా ఇవ్వచ్చు వివాహం అవ్వట్లేదు బొబ్బర్లు దానంగా ఇవ్వచ్చు ఈ రకంగా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్కటి ఎలా అంటే ఇప్పుడు చూడండి ఇప్పుడు మనకు తలనొప్పి వచ్చిందమ్మా తలనొప్పి వచ్చినప్పుడు మనం మెడికల్ షాప్కి వెళ్ళి ఈయనో వేసేసుకుంటున్నాక తలనొప్పి తగ్గట్లేదు ఎందుకు తగ్గుతుంది శారీడా వేసుకోవాలి చాలా మంది ఏం చేస్తారంటే కాన్సెప్ట్ తెలియక ఏమండి మెడికల్ షాప్ బూటకం ఎన్నిసార్లు యూనివ్ నాకు తలనొప్పి తీసుకోవాలి అలా ఏంటంటే మనం పాటించేటువంటిది రైట్ గా పాటించకపోవడం వల్ల అది మనకు కరెక్ట్ గా ఓకే ఇప్పుడు నేను చెప్పిన దానాలు ఈ రకమైనటువంటి పదార్థాలు ఈ రకమైన ఇస్తే ఫలితం ఉంటుంది దాంతోపాటు దాంతో ఒక వస్త్రం కూడా ఇవ్వని చెప్తుంది శాస్త్రం ఎందుకంటే వస్త్రంతో ఇచ్చిన దానం తొందరగా ఫలిస్తుంది అది ఆ రకంగా కొంతమందికి దానాలు ఇవ్వడం కుదరలేదు ఉదాహరణకి గోవులు ఉన్నాయనుకోండి ఇప్పుడు గోధుమలు ఇవ్వాలి కానీ దానం తీసుకునే వ్యక్తి లేడు అక్కడ చక్కగా మరి గోధుమ రవ్వని గోవుకు తినిపించవచ్చు అందులో కూడా దేశీవాళి గోవుకు తినిపించాలి నువ్వులు నువ్వులు తినిపించకూడదు ఎప్పుడు కూడా గోవు నువ్వులు తినిపిస్తే అది ఏదైనా గర్భిణీ ఉందనుకోండి గోవు అది విచ్చిన అవుతుంది పాపం మరల బెల్లం తినిపించవచ్చు నువ్వుల ప్లేస్లో శనివారం రోజు అదేవిధంగా ప్లేస్ లో గ్రాసము తినిపించవచ్చు గోవుకి కేతువుకి సంబంధించిన దానాల్లో ఆ రకంగా ఇప్పుడు శుక్రవారం కూడా ఎవరైనా సరే సంపద సంబంధించిన ఇబ్బందులు పడుతున్నారనుకోండి వారు చక్కగా మూడు చపాతీలు అంటే నూనెతో కాల్చినటువంటి చపాతీలు తీసుకొని నూనె వేయకుండా కాల్చిన చపాతీలు మూడు తీసుకొని దాన్ని చక్కగా తేనె పూసి సాక్షాత్ లలిత అమ్మవారి అంటే లక్ష్మీదేవి గోరూపంలో ఉంది అని అనుకొని చిన్న చిన్న ముక్కలు చేసి అమ్మవారికి తినిపిస్తున్నాను సాక్షాత్ గోరూపంలో వచ్చిందంటే అమ్మవారిని తినిపించినట్లయితే మీకు సంపదలు పెరుగుతాయని చెప్తుంది శాస్త్రం ఆ రకంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది చాలా సంతోషం గురుజీ చాలా చక్కటి విషయాన్ని ఇవాళ మా ప్రేక్షకులకు తెలియజేశారు ఏకాదశి వ్రత విధానం గురించి ప్రత్యేకంగా తెలియజేసినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలండి నమస్కారం శ్రీ మాత్రే నమః